వరద నష్టం అంచనా వేసేందుకు రాష్ట్రంలో కేంద్ర బృందం పర్యటిస్తోంది. రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో కేంద్ర బృందం సమావేశం నిర్వహించింది. వివిధ శాఖల్లో జరిగిన నష్టంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. 6,882 కోట్ల నష్టం వచ్చిందని ప్రాథమిక అంచనా వేసినట్లు వివరించారు. రాష్ట్రంలో వరద నష్టాన్ని అంచనా వేసేందుకు కేంద్ర బృందం 2 రోజుల పర్యటన చేపట్టింది. కేంద్ర హోంశాఖ సంయుక్త కార్యదర్శి అనిల్ సుబ్రహ్మణ్యం నేతృత్వంలోని 6 సభ్యులతో కూడిన బృందం రాష్ట్రంలో పర్యటిస్తోంది. తాడేపల్లిలోని విపత్తు నిర్వహణ సంస్థ కార్యాలయంలో ఇంజనీర్ ఇన్ చీఫ్ వెంకటేశ్వరరావు కేంద్ర బృందానికి వరద పరిస్థితిని వివరించారు. అనంతరం అన్ని శాఖల ఉన్నతాధికారులతో కేంద్ర బృందం సమావేశమైంది. రెవెన్యూ విపత్తు నిర్వహణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి RP Sisodia వరద నష్ట తీవ్రతను వివరించారు. బుడమేరుకు వరద ఏ విధంగా వచ్చింది, నగరాన్ని ఏ విధంగా ముంచెత్తిందనే అంశాన్ని కేంద్ర బృందానికి ఇరిగేషన్ అధికారులు వివరించారు. వరద ఉధృతి, కృష్ణానది వరద వల్ల నీట మునిగిన పంటల వివరాలను అందించారు. ఏపీలో ఎన్నడూ రానంతగా కృష్ణానదికి వరద వచ్చిందని తెలిపారు. 10 రోజుల పాటు పెద్ద ఎత్తున వరద సహాయక చర్యలు చేపట్టామని వెల్లడించారు. వరదల వల్ల ఏపీకి అపార నష్టం సంభవించిందని తెలిపారు. లక్షలాది ఇళ్లు నీట మునిగాయని, 7 లక్షల మంది ఇబ్బందులు పడ్డారన్నారు. ప్రాథమికంగానే 6,882 కోట్ల నష్టం వచ్చిందని తెలిపారు. ఇంకా ఎన్యూమరేషన్ కొనసాగుతోందని సిసోదియా తెలిపారు. గోదావరి, వంశధార, నాగావళి నదుల వరద ఉధృతి గోదావరి జిల్లాలు సహా ఉత్తరాంధ్ర జిల్లాల్లో జరిగిన నష్టాన్ని కేంద్ర బృందానికి వివరించారు.
ఒక సెంట్రల్ టీం రావడం జరిగింది. వాళ్ళకి ఒక ప్రజెంటేషన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చారు. నేను బ్రీఫింగ్ ఇచ్చాను. అదేవిధంగా మొత్తం వరద పరిస్థితి మీద ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నష్టాలు ఎన్ని వచ్చినాయి వాళ్ళకి వీడియోలు, ఫోటోలు చూపించడం జరిగింది. రిలీఫ్ రీహాబిలిటేషన్ మెజర్స్ ఏం తీసుకున్నాం అని చెప్పడం జరిగింది. ఇనీషియల్గా మనం అంచనా వేసుకున్నటువంటి నష్టాలు వివరాలు కూడా వారికి తెలియపరచడం జరిగింది. అది అయిపోయిన తర్వాత వీళ్ళు ఆరుగురు రెండు టీమ్స్ కింద విభజించి రెండు టీమ్స్ వేరే వేరే ప్రాంతాలని పోయి సందర్శించడం జరుగుతుంది. సందర్శించిన తర్వాత రేపు ఈవినింగ్ దాకా వాళ్ళు ఫీల్డ్లో తిరిగి ఈ నష్టాలు, ఎక్కడ రోడ్లు నష్టం జరిగింది, కల్వర్ట్స్ పోయినాయి, హ్యూమన్ బీయింగ్స్ లాస్ అయింది, హౌస్ డ్యామేజ్లు అయినాయి, ఇరిగేషన్ ఛానల్స్ బ్రీచ్ అయినాయి, ఇవన్నీ వారికి చూపించడం జరుగుతుంది. మళ్ళా మేము ఓవరాల్ స్టేట్కి సిచ్యువేషన్ ప్రజెంట్ చేసిన తర్వాత ప్రతి జిల్లా కలెక్టరు ఆ జిల్లా తాలూకా సిచ్యువేషన్ కూడా ప్రజెంట్ చేస్తారు, ఫోటో ఎగ్జిబిషన్ చేస్తారు, వీడియో ద్వారా జరిగిన అటువంటి సంఘటనలు అన్నీ వివరించడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు ఫీల్డ్లోకి పోయి ఇవన్నీ నష్టాలు, వరదతో వచ్చినటువంటి ఇబ్బందులు అన్నీ వాళ్ళు చూసుకుంటారు. 6,882 కోట్ల రూపాయలు నష్టం అంచనా వేసుకుని వాళ్ళకి చెప్పడం జరిగింది.
వరద ప్రభావిత ప్రాంతాల్లో 2 రోజుల పాటు కేంద్ర ప్రతినిధులు పర్యటించనున్నారు. ఒక బృందం కృష్ణా జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించనుంది. బాపట్ల జిల్లాలోని కొల్లూరు, వేమూరు, రేపల్లె, చెరుకుపల్లి మండలాల పరిధిలో మరో బృందం పర్యటించనుంది. యనమలకుదురులో గ్రామీణ నీటి సరఫరా స్కీమ్ను పరిశీలించనున్నారు. పెద్దపులిపాకలో దెబ్బతిన్న ఇళ్లు, ఉద్యానవన పంటలను పరిశీలించనున్నారు.
By more than and then hit the right bank of Bodo and all this water into the.